Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
అంటే ఒక ప్రాంతీయ పార్టీ కొంతమంది నాయకులు కలిసి ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. కోదండరామ్ కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి వాళ్ళు కొత్త పార్టీ పెడదాం అనుకున్నారు, కానీ పెట్టలేని పరిస్థితి.
డెఫినెట్ డెఫినెట్గా అనుకున్నారు, పెట్టలేని పరిస్థితి. ఇప్పుడు ఏమీ లేదండి, అప్పట్లో నిర్బంధాల మధ్య బతికిన పరిస్థితి కదండి.
అదే అదే
నిర్బంధాల మధ్య ఈ పార్టీ ఇట్లా తగలబడ్డది. అదే ఒక ఉద్యమ పార్టీ, ఒక ఉద్యమ పార్టీగా ఏదైతే ఉందో అంత స్ట్రాంగ్ అయి ఉండేది. ఇంకో ఇంకొక మా మన జ జయలలితలాగా ఇంకో నాయకురాలు అక్కడ లేకుండా ఉండటం కోసం శశికళని నొక్కేశారు కానీ వ్యక్తులు నొక్కారు కానీ పార్టీలు నొక్కే పరిస్థితి లేదు
అదే అదే ఇప్పుడు ఈటల రాజేందర్ అధ్యక్షతన కూడా ఒక కొత్త పార్టీ ఏర్పాటు చేస్తారని ఊహాగానాలు వినిపించినాయి.
అప్పట్లో వినిపించినాయి. కానీ వీళ్ళెవరు కూడా ఆ స్థాయి గల నాయకులు కాదండి.
అదేలే
అంటే కేసీఆర్ ధీటుగా ఉండే నాయకులు కనిపించలే. మాట్లాడేదంటే రేవంత్ రెడ్డి ఒకడు కనిపించేవాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ఉన్నారు.
ఇక అప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మనం ప్రోగ్రామ్స్ పెట్టి చేసేవాళ్ళం సార్, మాట్లాడేవాళ్ళు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మొత్తం మీద వేల మంది లెక్క పెట్టగలిగే వాళ్ళు ఉండరు. అసలు ఈసారి ప్రభుత్వం వచ్చిందంటే జర్నలిస్టుల వల్ల వచ్చింది. మా వాయిస్ మొత్తం ఇప్పింది జర్నలిస్టులు అండి, మిగతా వాళ్ళు కాదు.
అవును.
మిగతా వాళ్ళంతా ఉత్సవ ఉత్సవ విగ్రహాలు. పద్దెనిమిది వందల మంది జర్నలిస్టుల మీద కేసులు అండి, విపరీతమైన కేసులు. సరే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కేసులు క్లోజ్ చేస్తామని, that is policy matter, అదంతా వేరే అండి. కానీ ఆ రోజు మా జ జర్నలిస్టులు నడుంగట్టి ముందుకు వచ్చినంత అంత ఇదిగా నాయకులు రాలేకపోయారు, భయపడ్డారు నాయకులు. నాయకులు భయపడ్డారండి. ఎవరు మాట్లాడారు అసలు? తీవ్రంగా ఉంటుంది కదా, ప్రతి పేపర్లలో ప్రతి వీడియోలలో ఉంటాయి కదా మనకి. వీళ్ళకి ధైర్యం లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే అవకాశం వచ్చినప్పుడు అక్కడ చేరిపోతారు, ఆ పంచం చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎంతమంది బయటకు వచ్చారు? ఆయన అన్యాయం జరిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడగలిగారా? లేదు, అంత అంత పెద్దగా ఏం జరగలే అప్పుడు. అదొక సంఘటనలాగా చూశారు. కానీ ప్రజలు మాత్రం సీరియస్గా తీసుకున్నారు. ఒక రేవంత్ రెడ్డి అరెస్ట్ని కూతురు పెళ్లిలో లేకుండా చేశారన్న ఫీలింగ్ సెంటిమెంట్ గెలిపోయింది. అట్లా నాయకులు అనేవాళ్ళు ధైర్యంగా పోరాడుతూ ఉంటారండి. అందుకనే భాజపా పార్టీ ప్రాంతీయ పార్టీలు లేకుండా చేస్తారనే ఊహాగానాలు దూరంగా ఉంటే బెటరు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది. కేజ్రీవాల్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత BJP ని ఉద్దేశించి కొన్ని కామెంట్లు చేశారు. ఆ కామెంట్ ఏంటంటే, మోడీ తర్వాత ఎవరు, మోడీ వారసుడు ఎవరు, మోడీ రిటైర్ అయితే BJP వారసత్వం ఎవరికి వస్తుంది, మోడీ యోగికి వస్తుందా, అమిత్ షాకి వస్తుందా, గడ్కరీకి వస్తుందా అన్న వ్యాఖ్యలు. ఇండియా కూటమిలో ఏ నాయకుడు కూడా ఇలాంటి ప్రశ్న లేవనెత్తలేదు, కేజ్రీవాల్ లేవనెత్తారు. ఎట్లా చూస్తారు సార్? నిజంగా మోదీ తర్వాత BJP వారసుడు ఎవరు అంటే ఏం చెప్తారు?
మంచో చెడో ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మనిషిలో ఉండే మానసిక పరివర్తన వేరే ఉంటుంది. ఇప్పుడు అది రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కొంతమంది మన జర్నలిస్టులు కానివ్వండి, ఎందుకు అగ్రెసివ్గా ఉంటారంటే ఒకసారి జైలుకి వెళ్ళి నాలుగు గోడలు పెట్టిన తర్వాత అవతలోడు ఎవడైనా ఒకటే, అవతల భగవంతుడైనా ఒకటే, ఎదురుగా పోరాటానికి సిద్ధపడతాడు. ఎందుకంటే ఆ ఎడ్జ్ అక్కడికి వెళ్ళిపోద్దండి. అంతకంటే భారతదేశంలో జరిగేది ఏముండదు. జైల్లో పెట్టి ఎన్ని రోజులు పెడతారు? ఒక పీడీ యాక్ట్లు పెడితే ఒక ఆరు నెలలు పెడతారు.
దొంగలు పెట్టినట్టు పెట్టిన రోజులు నేను జర్నలిస్టులు కూడా పీడీ యాక్ట్ పెట్టాలని ట్రై చేశారు.
ఓకే.
నాతోటి ఒక ఆయన డైరెక్ట్ చెప్పాడు, నీ మీద పీడీ యాక్ట్ పెట్టబోతున్నారు అని చెప్పి. అవునా అన్న, నేను చేయగలిగేది ఏం లేదు అప్పట్లో. ఇప్పుడు ఆ ఆఫీసర్ కూడా అదే రోజు ఎన్ని ఎన్నికలప్పుడు చెప్పిన, ఎప్పుడు పట్టుకొస్తారు పీడీ యాక్ట్ అన్న, ఇంకేంది లేదు సార్ అన్నాడు ఆయన ఫోన్ కట్ చేసి.
అదే
అంటే అట్లా అట్లా అలాంటి పరిస్థితుల్లోనే మనం చవి చూసినాం. అట్లే కేజ్రీవాల్ గారు జైలుకి వెళ్ళి వచ్చిన కారణం వేరే అవినీతి కారణం అయి ఉండొచ్చు, డెఫినెట్గా స్కామ్ జరిగింది అది కాదంటలే. ఆయన ఆవేదన అంత ఏంటంటే నన్ను ఎన్నికలప్పుడు అరెస్ట్ చేశారన్న ఫీలింగే, ఎందుకంటే ఎన్నికలప్పుడు ప్రచారానికి రాకుండా చేశారన్న దాంతో ఆయన మాట్లాడాడు. అట్లే ఏదో ఒకరోజు ఎవరెస్ట్ ఎక్కినటువంటి వాడు దిగాల్సిందేనండి.
అంతే.
అట్లే మోడీ గారు కూడా ఏదో ఒక రోజు మాజీ కావాల్సిందే. ఆ మాజీ అయిన తర్వాత ఎవరు వస్తారన్నది మాత్రం వీళ్ళు అనుకుంటున్నారు, కానీ నేను అనుకుంటా ఆ ప్రజల అవకాశం వీళ్ళకి ఎవరు, మిగతా వాళ్ళకి అంత చరిష్మా లేదు.
ఓకే.
యోగి యోగి ఆదిత్యనాథ్ గారికి కొంచెం చరిష్మా కనిపిస్తుంది, కానీ ఆయనకి దేశవ్యాప్తంగా ఆయనకి అంత లేదు. ఎందుకంటే ఆయన ఉత్తర ఏదైతే ఉత్తరప్రదేశ్లో ఆయన చేయాల్సింది ఏదైతే ఉందో గ్యాంగ్ లీడర్స్ని కంట్రోల్ చేశాడో ఆ విషయాన్ని అభినందించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల ఆస్తులను ధ్వంసం చేస్తాం, మేము కబ్జాలు చేస్తాం, బతికేస్తాం దేశం మీద అంటే ఒప్పుకునేది లేదు. అది దేశానికి దేశానికి ఒక మంచి సూచన అయితే ఆయన చేయగలిగాడు. అంటే గ్యాంగ్ లీడర్స్ అందరూ పారిపోయే పరిస్థితి.